ఈ ఒక్కరేని గ్రామానికి కోడలుగా నేను ఉండటం నా ఎంతో భాగ్యంగా భావిస్తున్నాను. ఈ గ్రామంలో గొప్ప విద్యావంతుడిగా, ఒక మెడికల్ డాక్టర్గా డాక్టర్ ప్రేమ్ కుమార్ మాత్రమే ఇంతవరకు చదివి పైకి వచ్చి ఇతర దేశాల్లో పనిచేసి వచ్చారు. ఈ రోజున ఉచిత వైద్య శిబిరాన్ని నిర్మించడానికి మరి దేవుని సహకారంతో ఇది జరిగించాము. ఉచితంగా మందులు ఇవ్వటానికి ఆయన చేసిన ప్రయాస అంతా కూడా మరి ఈ పేద ప్రజలకి, నా ఊరి గ్రామానికి ఒక కానుకగా, నా కన్నవారి ఊరికి, కన్న గ్రామానికి మందిరాన్ని ప్రతిష్ఠ చేసి అది కానుకగా ఇచ్చి ఈ ఊరి వారందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని వారి ఆరోగ్య విషయమై చాలా మరి జాగ్రత్త వహించి ప్రతి ఒక్కరికి మెడికల్ క్యాంపుని నిర్వహించటం జరిగినది. ఈ మెడికల్ క్యాంపులో వాళ్ళకి కళ్ళకి మరి ప్రత్యేకంగా ఆరోగ్య విషయాల్లో బీపీ, షుగర్లు అన్నీ చెక్ చేయటం జరిగింది. ఈ విధంగా ఆ డాక్టర్ గారు మరి మా భర్త గారు చేసిన ఈ యొక్క పని అంతటికీ నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ గ్రామస్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే మా ఆశ, ఆకాంక్ష. ఇంకా ముందున్న దినాల్లో ఇలాంటి క్యాంప్స్, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిగించాలని మేము ఆశిస్తూ, అలాగే జరిగిస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
For latest updates on India Pakistan, download RTV Live app.